man of masses NTR ని ఇంకా god of war మూవీ తాలూకు మోసం వెంటాడుతోందా? త్రివిక్రమ్ చేసిన పనికి కోపంతో రగిలిపోయిన ఎన్టీఆర్ సంక్రాంతి పండగ తర్వాత జరిగిన పంచాయతీతో మెత్తబడ్డాడన్నారు. త్రివిక్రమే వచ్చి సారీ చెప్పడంతో అంతా కూల్ అయిపోయింది అన్నారు. ఇక వెంకటేష్ తో త్రివిక్రమ్ తీస్తున్న సినిమా పూర్తి కాగానే లార్డ్ సుబ్రహ్మణ్య స్వామి ప్రేరణతో రెడీ చేసిన god of war ప్రాజెక్ట్ పట్టాలెక్కుతుంది అన్నారు. అంతవరకు బాగానే ఉంది. కానీ చేసిన మోసం మళ్లీ చెయ్యడు అని ఏం నమ్మకం? ఇలాంటి మాటలే ఎన్టీఆర్ని వెంటాడుతున్నాయా? అందుకే త్రివిక్రమ్ని నమ్మే పరిస్థితి లేదా? ఈ డౌట్లు రావడానికి ఒకటే రీజన్, త్రివిక్రమ్కి ఎన్టీఆర్ పెట్టిన కండిషన్. ఆ కండిషన్ పరంగా victory venkatesh ఇప్పుడు త్రివిక్రమ్ని కాపాడాలి, ఎన్టీఆర్కి దగ్గర చేయాలి. అదే ప్రయత్నం జరుగుతోందా? ఇంతకీ venky mama ఎందుకు రంగంలోకి దిగాడు? ఈ గొడవ ఇప్పట్లో తేలదా? Take a look.
Man of masses NTRతో త్రివిక్రమ్ పంచాయతీ clear అయిందన్నారు. సంక్రాంతి తర్వాత త్రివిక్రమ్కి గట్టిగా క్లాస్ పడిందన్నారు. మాటల మాంత్రికుడే సారీ చెప్పి మొత్తంగా ఎన్టీఆర్ కోపాన్ని తగ్గించి ప్రసన్నం కూడా చేసుకున్నాడన్నారు. కానీ పరిస్థితి చూస్తుంటే నివురుగప్పిన నిప్పుడు ఆ మోసం ఇంకా ఎన్టీఆర్ని దహించి వేస్తున్నట్టే ఉంది. నిజానికి బన్నీ కోసం అనుకున్న కథే అది. కానీ తను అప్పట్లో చేస్తానని చెప్పి చేయకుండా త్రివిక్రమ్ని పక్కన పెడితే ఎన్టీఆర్కి ఆ కథ చెప్పాడు త్రివిక్రమ్. దీంతో ఎన్టీఆర్ కొన్ని మార్పులు చెప్పడం, తన టీం రంగంలోకి దిగి త్రివిక్రమ్తో కలిసి పనిచేయటం, ఫైనల్గా స్క్రిప్ట్ రెడీ అవ్వటం జరిగిందట. ఆ తర్వాతే ఫైనల్ స్క్రిప్ట్ ఎందుకు చెప్పాడో కానీ బన్నీకి త్రివిక్రమ్ చెప్పడంతో సడన్గా మాటల మాంత్రికుడు రాజకీయ నాయకులు పార్టీలు మారినట్టే మారాడనే కమెంట్స్ వచ్చాయి. కట్ చేస్తే ఎన్టీఆర్ ఈ మోసాన్ని భరించలేకపోయాడు. లక్కీగా ఈ సినిమా కథ తాలూకా రైట్స్ తానే సొంతం చేసుకోవటం వల్ల ఈ కథని త్రివిక్రమ్ బన్నీతో తీయాలనుకున్నా తీయలేని పరిస్థితి. మరి ఇన్ని తెలిసి అలా ఎలా ఎన్టీఆర్ని మాటల మాంత్రికుడు మోసం చేసి బన్నీకి ప్రాజెక్ట్ని షిఫ్ట్ చేయాలనుకున్నాడో కానీ ఫైనల్గా ఆ కథే తను ముట్టుకోలేని పరిస్థితి వచ్చింది. అందుకే మళ్ళీ ఎన్టీఆర్ గూటికే తను చేరాడు, కాళ్ల బేరానికి వచ్చాడు, క్షమించమన్నాడు. కానీ అదే కథ తాలూకా రైట్స్ ఎన్టీఆర్ తీసుకోకపోయింటే ఈ పాటికి బన్నీతో త్రివిక్రమ్ ప్రాజెక్టు పట్టాలెక్కేదనే అభిప్రాయం ఉంది. ఆ ఆలోచన వల్లే ఎన్టీఆర్ కూడా త్రివిక్రమ్ సారీని మనస్ఫూర్తిగా యాక్సెప్ట్ చేయలేకపోతున్నాడట. మరో దర్శకుడితో ఆ సినిమాను పట్టాలెక్కిస్తే జీవితాంతం త్రివిక్రమ్ ఒక చీటర్గా మిగిలిపోతాడనే అభిప్రాయం, ఆ మచ్చని చెరిపేసుకునేందుకు ఎన్టీఆర్ వెంటపడి క్షమాపణ చెప్పి సమస్య సాల్వ్ చేసుకునే ప్రయత్నం చేశాడనే మాట వినిపిస్తుంది. అసలే అజ్ఞాతవాసి టైంలో ఇలానే ఫ్రెంచ్ కథని సీన్ టు సీన్ క్లైమాక్స్లో కత్తితో సహా కాపీ చేస్తే ఫ్రెంచ్ డైరెక్టర్ వాళ్ళ భాషలో గట్టిగా ఇచ్చి పడేశాడు. దాంతోనే త్రివిక్రమ్ చాప్టర్ క్లోజ్ అన్నారు. కానీ ఆ ఎపిసోడ్ మరుగున పడింది. ఇప్పుడు ఇది కొత్త ఎపిసోడ్గా మారుతుంది. ఏది ఏమైనా god of war మూవీ కథని త్రివిక్రమే తెరకెక్కించాలంటే వెంకటేష్తో ఆదర్శ కుటుంబం హిట్ అవ్వాలి. అక్కడ రిజల్ట్ ఏమాత్రం తేడా కొట్టినా త్రివిక్రమ్ బదులు మరో దర్శకుడితో సినిమా చేస్తాననే కండిషన్ ఎన్టీఆర్ పెట్టడంతో ఇప్పుడు త్రివిక్రమ్ ఫేట్ వెంకటేష్ మూవీ మీద డిపెండ్ అయింది. వెంకీనే ఇప్పుడు మాటల మాంత్రికుణ్ణి కాపాడాల్సిన పరిస్థితి వచ్చింది.